హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు టమాటాలు అయితే ఒక కేజీ బాగా తీసుకున్నాను. ఇవి అన్ని నాటు టమాటాలు అనమాట, మంచిగా ఉంటాయి పుల్ల పుల్లగా. అయితే ఏంటంటే ఇవి పచ్చడి పెడదాం అనుకుంటున్నాను. పచ్చడి అంటే ఫ్రెండ్స్, ఈ అచ్చం టమాటా పచ్చడి అయితే కాదు. మొన్న ఒక వారం కిందట మిరపండ్ల పచ్చడి రుబ్బాను. అది మా వాళ్ళకి ఇంట్లో నచ్చలేదన్నమాట. అచ్చం మిరపండ్లతో తినాలని అంటే ఎలాగో ఉందని అంటున్నారు. అయితే ఈరోజు ఈ టమాటా వేసి మంచిగా రుబ్బి తాలింపు పెడతాను, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి. ఇవేంటంటే మొత్తం ఈ తొడియాలు తీసేసి మంచిగా శుభ్రంగా కడిగేసి వీటిని మంచిగా క్లాత్లో ఆరబెట్టి మంచి కాసేపు వీటిని ముక్కలు చేసేసి మీకు పచ్చడి ఎలా తయారు చేయాలనేది చూపిస్తాను. రెడీగా ఉండండి, ఓకేనా? టమాటా ముక్కలు అయితే కడిగేసి నేను పొయ్యి వెలిగించేసాను, పెట్టేసాను అనమాట. ఇవి చక్కగా ఒక పావు గంట 20 నిమిషాలు అయితే చక్కగా మూత పెట్టి మెత్తగా మగ్గనివ్వాలా. ఇందులో ఏంటంటే చింతపండు ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మిరపండ్లల్లో మనం చింతపండు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఎల్లిపాయలు అన్నీ వేసి మనం మిక్సీ పట్టి ఉంచాము. వాడికి అది గ్రైండ్ చేశాను కాబట్టి ఇది ఓన్లీ ఉడకబెట్టడమే. ఒక 20 నిమిషాలు చక్కగా అయితే ఉడికిద్ది. తర్వాతకి ఎలా పచ్చడి చేయాలా, ఎలా తాలింపు పెట్టాలనేది చూద్దాము. ఫ్రెండ్స్, మూత తీసి చూద్దాము టమాటా ఉడికిందా లేదా అనేది. వావ్, చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది. బా, మూత కాలుతుంది, చక్కగా ఉడికింది అనమాట 10 నిమిషాలలో. దీన్ని మనం ఏం చేయాలంటే మంచిగా ఒక్కసారి కలుపుకుందాము. అసలు ఎలా ఉంది, ఇంతవరకు కలపలేదన్నమాట. మూత పెట్టిన పెట్టుడు. మంచిగా వాటర్ కూడా ఉంది దీంట్లో, మంచిగా రసము. ఉప్పు కూడా వేయలేదన్నమాట, ఏమి వేయలేదు. అలాగే మీ ముందే బా కాలుతుంది, చక్కగా ఉడకబెట్టేసాను. మెత్తగా ఉడికిపోయినాయి టమాటా ముక్కలు, చూశారు కదా. ఇవి అనమాట మనం మంచిగా వాటర్ మంచిగా ఉంది, మంచిగా రసం కూడా బాగుంది. ఇలాగే ఉండాలా. ఇది ఏం చేస్తానంటే చల్లార్చాలి మంచిగా. చాలు చక్కగా అయితే టమాటా ముక్కలు కూడా మెత్తగా ఉడికిపోయినాయి. ఇది చల్లార్చి చక్కగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ ఎలా పట్టాలా, ఏమేమి వేసి పట్టాలనేది చూపిస్తాను మీకు, తప్పకుండా చూడండి. ఫ్రెండ్స్, ఏంటంటే ఇది మంచిగా ఉడికేసింది చాలన్నమాట. ఇక నేను పొయ్యి బంద్ చేసి ఫ్యాన్ కింద పెట్టేసి చల్లారుస్తాను ఒక పావు గంట 10 నిమిషాలు. మంచిగా ఉడికేసింది కాబట్టి బంద్ చేసేద్దాము. పొయ్యి బంద్ చేశాను, ఓకే. ఇక ఇదేంటంటే మంచిగా చల్లార్చాలి. మంచిగా చల్లగా చల్లారితేనే బాగుంటుంది అనమాట. తొడియాలు ఊడేటట్టుగా మంచిగా ఉడికింది టమాటా. ఇది మంచిగా చల్లార్చి మిక్సీ పట్టేద్దాము. ఫ్రెండ్స్, మొత్తానికైతే టమాటాలు అయితే చల్లగా చల్లారినాయి అనమాట. ఇవన్నమాట మిక్సీ పడదాం. అయితే మిరప్పండ్లు అనమాట పచ్చడి పట్టానని చెప్పాను కదా మీకు. ఈ మధ్య ఒక 2 కేజీలు రుబ్బాను, కొంచెం ఉందన్నమాట. ఇది మా వాళ్ళకి ఇది డైరెక్ట్గా తాలింపు పెడితే తినటం అయితే నచ్చట్లేదు. అందువలన దీన్ని నేను కొంచెం తీస్తాను అనమాట. ఈరోజు కొంచెం తీసి అది ఇది కలిపి మిక్సీ పడదాం. పచ్చడి అయితే కొంచెం తీస్తున్నాను, ఈ గంటెడు మందం అనమాట. బాగానే ఇంత మందం తీసేసి ఈ గిన్నెలో వేసేద్దాము. బాగానే ఒక ముద్ద మరింతే అనమాట. ఇది కలిపేసి ఇంకొద్ది తీసుకుందాము. టమాటాలు దాదాపు ఒక కేజీ బావుదాకా కాబట్టి ఈ ఇంత పచ్చడి ముద్ద టమాటాలు వేసి రెండు వేసి మంచిగా మిక్సీ పడదాము, చాలా బాగుంటుంది. అయితే పచ్చడిలో ఎలా అంటే ఇది గట్టిగా ఉంటుంది కాబట్టి మిరపండ్ల పచ్చడి నేను కొంచెం తీసుకుంటున్నాను. ఫస్ట్ ముందుగా మిక్సీ జార్లో వేసా. అలాగే ఈ టమాటా ఎట్లా అంటే అది కొంచెం ఇది కొంచెం వేస్తూ కలిపి రుబ్బాలన్నమాట. ఇట్లా చూసారు కదా, ఈ మిరప్పండ్లు టమాటా రెండు, అది కొంచెం ఇది కొంచెం ఇట్లా ఇది ఇది అనమాట. రెండు కలిపి రుబ్బితే బాగుంటుంది అనమాట. రెండు మొత్తం కలిపేసి ఇలాగే రుబ్బేసేయాలి. మిక్సీలో పెట్టి చూపిస్తాగండి ఒక్క నిమిషం, కొద్దిగా ఇబ్బంది అవుతుంది పిల్లలు చేయబట్టికి. రెండు అనమాట కలిపి పట్టేద్దాం. మూత పెడుతున్నాను. ఆపేసాను. చూడండి ఎంత చక్కగా అయిందో, చూసారు కదా. ఇలా అనమాట రెండు కలిపి మంచిగా రుబ్బుకోవాలి, చాలా బాగుంటుంది. కింద తీసి చూపిస్తాను ఒకసారి. స్పూన్ తోటి చూసారు కదా, మెత్తగా అయిపోయింది అనమాట. ఇలా మొత్తం మిరప్పండ్లు టమాటా రెండు కలిపి రుబ్బేసుకుందాము, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ ఫైనల్గా ఇంకొంచెం ఉందనమాట. చూసారు కదా, ఇంత అయిందనమాట. రెండు కలిపి మిరప్పండ్లు టమాటా రెండు కలిపి తయారు చేస్తే పచ్చడి ఇంత అయింది. ఇది మా అంటే కొద్దో గొప్ప టమాటాలు వేసాం కాబట్టి ఉప్పు సప్పిడి ఉంటుందేమో తప్ప ఎంత బాగుంటుందంటే పచ్చడి అసలు తాలింపు పెట్టుకుందాం. ఇది ఎంత మెత్తగా ఉంది చూసారు కదా. ఇలా మిరప్పండ్లు టమాటా రెండు కలిపి రుబ్బితే ఇంత మెత్తగా గంధం వచ్చినట్టు వచ్చేసింది అనమాట. ఆల్రెడీ మిరపండ్లలోనే చింతపండు, ఎల్లిపాయలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు అన్నీ వేసాను, కల్లుప్పు అన్నీ వేసి మంచిగా సరిపోను మిక్సీ పట్టాను కాబట్టి ఇప్పుడు టమాటాలు ఒక్కటే ఉడకబెట్టేసి రెండు కలిపి మిక్సీ పట్టేసి మంచి తాలింపు పెట్టేస్తే సూపర్ ఉంటుంది. ఇది నెల రోజులైనా ఉంటుంది అనమాట. వేడి వేడి అన్నంలో తినచ్చు, దోశలో తినచ్చు. ఎక్కువ శాతం మా ఇంట్లో వేడి వేడి అన్నంలోనే తింటారు ఫ్రెండ్స్. నిజంగా పొద్దున్నే అన్నం వండంగానే ఫస్ట్ ఈ పచ్చడి వేసుకొనే తింటారు, అంత ఇష్టం అనమాట మా ఇంట్లో అందరికీ. అయితే ఇది మనం తాలింపు పెట్టేసుకుందాం, చాలా బాగుంటుంది. తాలింపులోకి వెళ్ళిపోదాము. ఒక చిన్న గిన్నె, పెద్దదే గిన్నె పెట్టేశాను. ఆయిల్ పోసేసుకుందాము. ఆయిల్ కొంచెం తాలింపు పచ్చడి మరింత ఉంది కాబట్టి మరింతే పోస్తున్నాను. ఓకే, ఒక 100 గ్రాములు 150 గ్రాములు మందం పోసేసాను. ఇది కొంచెం వేడెక్కాలి. ఆయిల్ కొంచెం వేడెక్కేసింది. తాలింపులోకి వెళ్ళిపోతున్నాను. నేనైతే ముందుగా ఆవాలు వేస్తున్నాను, తర్వాతకి పచ్చెనపప్పు అన్నీ ఒక చెంచా చెంచా మందం అయితే వేసుకోవాలి. తర్వాతకి ఎండుమిర్చి. ఎండుమిర్చి అయితే కంపల్సరీ ఉండాలి పచ్చడి తాలింపులలో, ఇదే కదా రుచి. ఎల్లిపాయలు అయితే ఒక 2 గబ్బలు, అంటే 2 గడ్డలు మంచిగా మెత్తగా దంచేసాను. ఇవి మంచిగా దోరగా వేయించుకోవాలి, చాలా బాగుంటుంది. ఏదైనా పచ్చడి తాలింపు మాత్రానికి చేసే విధానంలో ఉంటుంది. కరివేపాకు అయితే మరింత దూసుకుంటున్నాను. చూసారు కదా, చాలా పెద్దదన్నమాట. ఒక మండ మందము మొత్తం దూసుకుంటున్నాను. మంచిగా ఇందులో వేస్తే చాలా బాగుంటుంది. మరింత వేస్తాను నేనైతే కరివేపాకు. ఫ్రెండ్స్, నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. కామెంట్స్ పెడితే తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇవి కొంచెం మంచిగా ఎల్లిపాయలు అయితే మంచిగా గబ్బలు మంచిగా దోరగా అయితే వేయించుకోవాలి, అప్పుడే బాగుంటుంది తాలింపు. వీటితో పాటు కరివేపాకు కూడా అప్పటికప్పుడు వేసుకోవద్దు. వీటితో పాటు కరివేపాకు కూడా వేగాలి, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా రోస్ట్గా అంటే పండోలుగా వేగితే చాలా బాగుంటుంది. ఒకసారి తిప్పుకోవాలి.
ఇవైతే ఇంకొంచెం అయితే వేగాలి, అప్పుడే బాగుంటుంది పచ్చడి, చాలా రుచి వస్తుంది. ఎల్లిపాయలు అయితే మంచిగా దోరగా అయితే వేయించుకోవాలి తప్పకుండా. తాలింపు అయితే మంచిగా ఎర్రగా వచ్చేసినాయి, అన్నీ దోరగా అయినాయి. జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర ఎప్పుడైనా లాస్ట్లోనే వేసుకోవాలి, అప్పుడే రుచి ఉంటుంది అన్నమాట. అంతా ఒకసారి కలుపుకొని జీలకర్రని ఎక్కువసేపు వేయించుకోకూడదు. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసి పొయ్యిని ఈ మనం నూరి పెట్టించుకున్న పచ్చడి వేసేసేస్తున్నాం. పొయ్యి బాగా వేడింది కదా, లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి పొయ్యి. ఓకే, ఉంచి ఒకసారి అంతా కలుపుకోవాలి పచ్చడి. మాకైతే ఇది దాదాపు ఒక 5 రోజుల కంటే ఎక్కువైతే రాదు. మా బాగా ఇష్టంగా తినేస్తారు పచ్చడి తాలింపు అంటే ఇంట్లో వాళ్ళు. నూనె కూడా చక్కగా జరిగిపోయింది, మంచిగా తేలుతుంది నూనె కూడా. ఇట్లా ఒక 2-3 నిమిషాలే అలా ఉంచేయాలి. ఇది మంచిగా చల్లారాక ఒక గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బా, గాలిపోని డబ్బా ఉంటుంది కదా, ప్లాస్టిక్ డబ్బాలో మంచిగా దాన్ని కడిగి ఎండబెట్టేసి దాంట్లో వేసుకుని పెట్టేస్తే అసలు దాదాపు వారం 10 రోజులైనా చక్కగా ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ఇలా తయారు చేసుకోండి. మిరపండ్ల పచ్చడితోటి ఇలా తయారు చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఓకేనా? Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you. ఇది ఒక్క నిమిషం అలా ఉంచేసి బంద్ చేస్తాను. Okay friends, bye, see you.